ఫాతిమా జపమాల రాణి పాపులన్ కాపాడరావమ్మా.
ఫాతిమా జపమాల రాణి పాపులన్ కాపాడరావమ్మా.
పితా, పుత్ర, పవిత్రాత్మకు స్తుతులు. దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధపడుతున్న మీకు, మీ కుటుంబానికి శాంతి సమాధానము కలుగునుగాక. మాల్టా అనే దీవిలో ముస్తా అనే ఒక చిన్న ఊరు ఉందండి. మాల్టా అనే దీవిలో ముస్తా అనే ఒక చిన్న ఊరు. ఆ చిన్న ఊరికి ఎలాంటి ప్రత్యేకతలు లేవు. ఆ ఊళ్ళో ఆకట్టుకునే ప్రత్యేకతలు కూడా ఏమీ లేవు. కానీ రెండే రెండు ప్రత్యేకతలు ఆ చిన్న ముస్తా అనే ఊరిలో ఉన్నాయి. ఆ రెండు ప్రత్యేకతలు ప్రపంచాన్నంతటినీ కూడా ఆకర్షించేలా చేశాయి. ఏంటో తెలుసా? నంబర్ వన్, పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించిన పెద్ద చర్చి ఈ ముస్తా నగరంలో ఉంది. నంబర్ టూ, పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో మరియ తల్లి ద్వారా జరిగిన అద్భుతం కూడా ప్రపంచం మొత్తం ఈ ఊరి వైపు చూసేలా చేసింది. ఏంటా యుద్ధం, ఏంటా అద్భుతం, మనం విందాం. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం అనగానే అది రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ, గ్రేట్ బ్రిటన్ ఈ రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి యుద్ధం జరుగుతున్న రోజులండి అవి. మాల్టాలో ముస్తా అనే ఒక చిన్న ఊరని చెప్పాం కదా. ఈ ముస్తా అనే ఈ చిన్న ఊరు భౌగోళికంగా అటు యూరోప్కి, నార్త్ ఆఫ్రికా, ఉత్తర ఆఫ్రికాకు, మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి మధ్యలో ఉందండి. మరొకసారి చెప్తాను, భౌగోళికంగా యూరోప్కి, ఆఫ్రికాకి, మిడిల్ ఈస్ట్ ప్రాంతాలకి మధ్యలో ఉంది. అంటే ఈ మూడు దేశాలు, ఈ మూడు ఖండాలకు మక్కు కూడా ఈ మాల్టా ద్వారా లోపలికి చొరబడిపోయే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మాల్టాలో ఉన్నటువంటి ముస్తా మీద దాడి చేశారండి హిట్లర్. హిట్లర్ తన సైన్యంతో ఈ ముస్తా అనే ఐలాండ్ని చుట్టుముట్టి అంతరిని అందరినీ అందము అంతమొందిస్తానని ఆ ఐలాండ్ చుట్టూ, ఆ ద్వీపం చుట్టూ ఎన్నో విమానాలు, ఎన్నో యుద్ధ ట్యాంకర్లు, ఎన్నో పెద్ద పెద్ద యుద్ధ విమానాలు, యుద్ధ పడవలని మోహరించాడండి హిట్లర్.
హిట్లర్ ఏం బెదిరించాడో తెలుసా? మేము యుద్ధం చేయాలంటే ఈ మాల్టా అనే దేశంలో ఈ ముస్తా అనే ఈ చిన్న ఊరు మాకు అడ్డుగా ఉంది, మీ అందరినీ లేపేస్తే, ఈ ఊరినంతటినీ కూడా తుడిచిపెట్టేస్తే మేము యుద్ధం చేసుకోవడానికి మాకు అనువుగా ఉంటుంది, మీ అందరినీ అంతమొందిస్తానని హిట్లర్ ప్రకటించాడు. మరి హిట్లర్ ప్రకటిస్తే మరి అన్నీ జరుగుతున్నాయని, ఇగో మమ్మల్ని మా మీద కూడా దాడి చేస్తాడని ప్రజలు భయపడిపోయారు. అయితే శాంపుల్ కోసం హిట్లర్ ఈ మాట అన్న అన్నాడు. ప్రజల్ని బెదరగొట్టడం కోసం ఆ రాత్రంతా బాంబుల మోత సముద్రాల మధ్య వెలిగించాడు. ఇదిగో ఈరోజు సముద్రంలో పేలుతున్న ఈ బాంబులు రేపు ఉదయం మీ ఊరిలో పేలుతున్నాయి అన్నాడు. తర్వాత అండి ఆ రాత్రంతా నెమ్మది నెమ్మదిగా సముద్రంలో నుంచి ఈ మాల్టా ముస్తా నగరంలోనికి వచ్చి మార్కెట్ల్లోనూ వీధుల్లోనూ బాంబుల మోత, బాంబుల వర్షం కురిపించాడండి హిట్లర్. చాలామంది ప్రజలు చనిపోయారు. అయితే ఆ రాత్రి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో సుమారు మూడు వందల మంది చర్చిలో కూడి జపమాల ప్రార్థన చేస్తూ దివ్య సప్రసాద ఆరాధనలో పాలు పంచుకున్నారంట. ఒకవైపు హిట్లర్ బెదిరింపులు, ఇంకోవైపు మార్కెట్లలో వీధుల్లో బాంబుల మోత. ఒక మూడు వందల మంది మాత్రం, ఇందాక నేను చెప్పాను కదా, ఆ ముస్తాలో ఉన్న చర్చిలో సమావేశమై జపమాల దివ్య సప్రసాద ఆరాధనలు చేస్తున్నారు. ఇదంతా చూసి విని ఇదంతా చూసి విని హిట్లర్ మరింత రెచ్చిపోయి ఒక నాలుగు విమానాలను ఆ చర్చి చుట్టూ చేరి చర్చిని ధ్వంసం చేయమన్నాడండి. చర్చి చుట్టూ కూడా విమానాల మీద నుంచి బాంబులు పడుతుంటే ఒక్కసారి ఊహించుకోండి. ఒక్కొక్క బాంబు ఒక్కొక్క బాంబు వెయ్యి కేజీలు బరువు ఉంటుందంటండి. వెయ్యి కేజీల బరువు ఉన్న బాంబు పైనుండి కిందకు పడుతుంటే ఎంత విస్ఫోటనం జరుగుతుంది. చుట్టూ బాంబులు పడుతున్నాయి. చర్చ్ రూఫ్ మీద కూడా ఒక బాంబు పడింది. ఎప్పటికీ కూడా ఆ బాంబు ఆ దేవాలయంలో ఒక చోట భద్రం చేసి ఉంచారు. వినండి. అయితే ఈ బాంబుల మోత విని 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 కొంతమంది గుళ్ళో ఉన్న ప్రజలు అమ్మో భయంతో పారిపోయారంట, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని. కానీ మరికొంతమంది అలానే పోతే పోనే ప్రాణాలు, పోతే పోయేదేముంది, వచ్చేది స్వర్గమే కదా అనుకున్నారేమో. మోకాళ్ళ మీద ఉండి జపమాల ప్రార్థనలు చెప్తూనే ఉన్నారండి. ఎందుకో తెలుసా? వాళ్ళ నమ్మకం ఏంటో తెలుసా? పరలోకానికి భూలోకానికి మహారాణి అయినటువంటి మరియ తల్లి ఆల్రెడీ స్వర్గములో ఉన్న దేవదూతలతోనూ తన సైన్యంతోనూ ఈ ఆలయంలో ఆల్రెడీ మనతో ఉంటూ ఉండగా, పరలోకరాణి తన మహాసైన్యంతో మనతో ఉంటూ ఉండగా, ఈ హిట్లర్ సైన్యం అతని బాంబులు మనల్ని ఏం చేస్తాయి అనేటువంటి ధైర్యం.
అద్భుత రీతిలో దేవాలయము చుట్టూ వేసిన బాంబులు పేలాయి, కానీ దేవాలయం వేసినటువంటి ఒక్క బాంబు కూడా పేలలేదు. చెప్పాను కదా, ఒక్కొక్క బాంబు వెయ్యి కిలోల బరువు ఉందంట. అలాంటి ఒక బాంబును, అంటే పేలకుండా ఫెయిల్ అయిపోయినటువంటి ఒక బాంబును ఇప్పటికీ ఆ దేవాలయంలో ఒక మూల భద్రపరిచి ఉన్నట్లుగా చరిత్ర మనకు చెప్తూ ఉంది. ఎవ్వడూ హిట్లర్ని ఆపలేకపోయాడు. హిట్లర్ బాంబుల వర్షాన్ని ఆపగలిగినంత శక్తి కలిగినది పరలోక భూలోక మహారాణి మనకు అందించినటువంటి ఈ జపమాల ప్రార్థన. ప్రియులకు దేవుని బిడ్డలారా, అందుకే పునీత అల్ఫోన్సుస్ మరియా లిగోరి గారు ఏమంటారంటే, Mary as queen comforts us and watches us. She is queen not to punish us but to show us the mercy, because she is the queen of mercy అని అల్ఫోన్సుస్ మరియా లిగోరి గారు అంటున్నారు. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.